అంటే నాటకాలు వేయడం అంటే మీకు ఎలా అండి నాటక పరిచయం జరిగింది?
ఈ సంగీతము నృత్యంతో పాటు మనం కలిసే వాళ్ళంతా నటులు వాళ్ళు, ఆ సంగమం జరిగేది.
ఆ!
అందులో కూడా పాడేవాడిని నేను.
హ్మ్.
అప్పుడు ఏమైందంటే ఈ సంజీవయ్య గారు, దామోదరం సంజీవయ్య గారు ముఖ్యమంత్రి మనకు.
హ్మ్. అవునండి.
ఆయన కాలేజీకి వచ్చారు. కాలేజీకి వచ్చినప్పుడు ఈ పాండవోద్యోగ విజయాల్లో మొదటి సీన్ ఉంది, పడక సీన్.
అవునండి.
కృష్ణుడు పడుకొని ఉంటాడు, దుర్యోధనుడు అర్జునుడు వస్తారు, భాగం కోరుకుంటారు. నేను కృష్ణుడు. ఆయన నేను ఆయుధం ధరించను అనే పద్యం ఆయనకు చాలా ఇష్టమట.
హుహు.
ఆయన అక్కడ కూర్చొని ఆయుధం పద్యం వచ్చిందంటే ఇప్పుడే పాడారండి అంటే వన్స్ మోర్ అన్నాడు ఆయన. చూడండి, ముఖ్యమంత్రి
అంతటి వ్యక్తే. ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా.
వన్స్ మోర్ అనేసరికి అందరూ అన్నారు. సరే మళ్ళీ పాడాను.
హ్మ్.
మళ్ళీ పాడి అది పూర్తి చేశాక మా అందరికీ ఇంతింతే మెడల్స్. అప్పుడు మెడల్ ఇప్పుడు ఇంత మొమెంటోలు, ఇంత శాలువాలు, ఇంత ఇవన్నీ చెప్తాము.
మెడలంటే అప్పుడు.
అప్పుడు ఇంత మెడల్ ఇస్తే పెద్ద గొప్ప.
అవునండి.
ఆయన అది ఇచ్చాడు, ఇక్కడ తగిలిచ్చాడు నాకు. తగిలిచ్చి నేను పాడతాను, ఆయుధం ధరించాను, నాకు ఇష్టమైన పద్యం ఆయన పాడాడు.
హ్మ్. ఓహ్! గ్రేట్.
సరే, ఆయన మాకు ఎలా దగ్గర అయ్యాడంటే, మాకు ఎలిమెంటరీ స్కూల్లో టీచర్, ఆయన ఇద్దరు క్లాస్మేట్స్.
ఓహో!
సో నా గురించి, నా అభిరుచుల గురించి ఆయన చెప్పాడు. చెప్పడంతో ఆయన కొంచెం నన్ను అవి ఇవి అడగడం మొదలెట్టాడు. రాగాలు తెలుసా అవి అంటే, ఆ భజన దాంట్లో నేర్చుకున్న పాటల్లో రాగాలు గీగాలు తెలుసుకునేవాడిని.
అవునండి.
ఇది కళ్యాణి, ఇది భీంఫ్లాసు, ఇది మోహన, ఇది కేదారం, ఇలాంటివి తెలిసేవి అప్పుడు, అంతే.
హ్మ్.
సరే, అప్పుడు ఏం చేశారంటే, ఆ నాటకం అయిపోయిన తర్వాత ఊర్లో కొంత ఈ కాలేజీలో అబ్బాయి చదువుతున్నాడు, బాగా పద్యాలు పాడతాడని ఒక టాక్ వచ్చింది. వస్తే అప్పుడు రాజసులో వచ్చిన వీళ్ళంతా కలిపి ఒక నాటకం వేశారు కర్నూలులో.
కర్నూలులో.
పెద్దవాళ్ళు టికెట్లు పెట్టి వేస్తే, నేను అప్పుడు నటశేఖర్ పిజి సత్యనారాయణరావు గారని ఈ సంగీతంలో నాటకాల్లో ఎక్స్పర్ట్, ఆయన దగ్గరకు వెళ్ళి నేను ఇది చేశానంటే కూర్చొని ఆయన నేను నేర్పిస్తానని చెప్పి అడిగేవాడు లేడు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆయన పద్యాలన్నీ నేర్పించాడు ఫ్రీగా పాపం.
ఓకే.
కాకపోతే నేను కాలేజీ అయిపోయాక ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని. అక్కడ హార్మోనియం పెట్టుకొని రెడీ ఉండేవాడు. దాంట్లో ఆ పద్యాలు అవి నాకు ఒక 20-30 రాగాలు అవి వచ్చి, అది గొప్ప, 30 రాగాలు రావడం అంటే కీలకమైన రాగాల్లోనే ఉంటాయి.
అవునండి. పైగా పద్యాలన్నీ కూడా కీలకమైన రాగాలు కదండీ. పౌరాణికాలు.